మనకి ప్రతిరోజు కూడా పొద్దున్న లేచినప్పటి నుంచి నైట్ పడుకునే వరకు చాలా ఆలోచనలు వస్తూ ఉంటాయి. మనకు వచ్చినటువంటి ఆలోచనలన్నీ కూడా 90% ప్లస్ నెగిటివ్ థాట్స్, ఉపయోగం లేనటువంటివి. మనకు ఉపయోగపడేటివి, మనం చేసేటటువంటి పనిలో యూస్ చేసుకునేటటువంటివి చాలా తక్కువ ఉంటాయి. కానీ మనము ఆ ఉన్నటువంటి టైంలో బ్రెయిన్ ఏ నిమిషం కూడా ఖాళీగా ఉంచకుండా దాన్ని మనం బాగా రుబ్బేస్తూ ఉంటాం వాటిని. ఒక ఆలోచన మన బ్రెయిన్లో పడింది అంటే పదే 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 రుద్దేసి దాన్ని బాగా సానా పట్టేసి అది మనకు ఉపయోగపడుతుందా లేదా లేకుండా టైం దానికోసం ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాం. అలా చేయడం వల్ల మనకు వచ్చేటటువంటిది ఆ నెగిటివ్ థాట్స్ రావడం వల్ల మనం ఉండేటటువంటి సరౌండింగ్స్లో కూడా వాటిని మనం స్ప్రెడ్ చేయడం జరుగుతుంది. అంటే మన దగ్గర ఏది ఉందో అదే కదా ఇస్తాం పక్కన వాళ్ళకి. మన దగ్గర ఏమీ లేకపోతే పక్కన వాళ్ళకి ఇవ్వడానికి ఏమీ ఉండదు. ఇక్కడ ఒక స్మాల్ ఎగ్జాంపుల్ చూద్దాం. మనం ఏదైనా అడగాలి అంటే ఒక బెగ్గర్, ఒక అడుక్కునేటటువంటి అతని దగ్గరికి పోయి నాకు డబ్బులు ఇవ్వండి అని అడుగుతామా? అడగం కదా. ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళని అడుగుతాం. మన దగ్గర ఏముంటుందో అదే ఇస్తాం. మన దగ్గర పాజిటివ్ థాట్స్ ఉన్నాయి, మంచి ఆలోచన విధానం ఉంది, ఒక అమలు పరిచేటటువంటి ప్రాసెస్ మన దగ్గర ఉంది. అలాంటిదంతా కూడా ఒక ప్రాజెక్ట్ మన దగ్గర ఉందనుకో, అదే మనం ఇస్తాం. అలా కాకుండా నెగిటివ్ థాట్స్ ఉన్నాయంటే నెగిటివ్నే ఇస్తాం. ఒక చిన్న పాప వాళ్ళ తాతగారి దగ్గరకు వచ్చి, తాతగారు నాకు కొన్నిసార్లు మంచి ఆలోచనలు వస్తూ ఉన్నాయి, కొన్నిసార్లు చెడు ఆలోచనలు వస్తూ ఉన్నాయి, దాన్ని నేను ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఏది కంట్రోల్ చేస్తే ఏమి ఎలా అనేది నాకు అర్థం కావట్లేదు, అందుకే మీ దగ్గరకు వచ్చాను అంటుందంట. ఇది నీకే కాదమ్మా, అందరికి కూడాను మంచి చెడు రెండు వస్తాయి ఆలోచనలు. అవి ఎలా మనం మేనేజ్ చేసుకోవాలి, ఎలా దేనికోసం ఎంత టైం మనం పెడుతూ ఉన్నాము అనేది మనం డిసైడ్ చేసుకోవాలి అని చెప్తాడంట. చెప్పినప్పుడు ఆ పాప, తాతగారు అప్పుడు మంచి చెడు రెండు పాజిటివ్ నెగిటివ్ థాట్స్ వచ్చినప్పుడు ఏది గెలుస్తుంది అని అడుగుతుందంట. అప్పుడు తాతగారు ఒక సమాధానం ఇస్తారంట. దేనికి నువ్వు ఫుడ్ పెడితే అదే గెలుస్తుంది, దేనికోసం నువ్వు టైం ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తే అదే గెలుస్తుంది, అదే నువ్వు అవుతావు, అదే నువ్వు సమాజంలో నీ చుట్టూ ఉండే వాళ్ళకు పంచుతావు. కాబట్టి నువ్వు ఫుడ్డు పెట్టేటప్పుడు ఏది నీకు అవసరం, ఏది నీకు అవసరం లేదో బ్రెయిన్లో నువ్వు ఒక్కసారి డిసైడ్ అయిన తర్వాత దాన్ని డెవలప్ చేసుకో అని చెప్పారంట. అంటే మన ఆలోచన విధానాన్ని మనం మార్చుకోవాలి. మన ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి అంటే ఏది మంచి, ఏది చెడు, దేని గురించి ఎంతసేపు ఆలోచన చేస్తూ ఉన్నాం, ఉపయోగం లేనటువంటి విషయాల గురించి మనం ఎక్కడైనా టైం వేస్ట్ చేస్తూ ఉన్నామా? మాకు ట్రైనింగ్లో మేము ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు కూడా కొన్ని పాయింట్స్ను మనం టచ్ చేయకూడదు అని చెప్తాం. అవి ఏంటి అంటే మనం మార్చలేనటువంటివి, అంటే మనం ఒక్కరమే మార్చలేనటువంటివి. ఎక్కడ కూడా ఎవరిని సొసైటీలో మనం బాధ పెట్టకుండా ఉంటే, బాధ పెట్టకుండా ఉంటే అప్పుడు మనకు కూడా అది ఆలోచన విధానం, మనం ఎవరినైనా బాధ పెట్టాలి అనుకున్నా, ఎవరినైనా నెగిటివ్గా అనాలి అనుకున్నా, అంతకుముందు మన బ్రెయిన్లో ఒక ఏమంటారు, మేఘమదనం జరుగుతుంది. ఒక గంట ముందు నుంచి మనల్ని మనం హింసించుకుంటాం. ఒక గంట ముందు నుంచి ఎలా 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 అనాలి అని మనల్ని మనం చాలా బర్న్ చేసుకుంటాం. అలాంటి సిచ్యువేషన్స్ లేకుండా మనం ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, మన చుట్టూ పాజిటివ్ ఉండాలి అంటే మన ఆలోచన విధానం ఎప్పుడు కూడా మనకు నచ్చే విధంగా మనం చేసేటటువంటి పనికి సంబంధించిందయ్యి మనకు ఉపయోగపడేటటువంటి థాట్స్ మనం పోషించాలి, పెంచి పోషించాలి. చెట్టుకు నీళ్లు ఎలా ఎలా వేస్తామో మన ఆలోచనలో కూడా మనం మంచి చెడు అనేది ఒక గోడలాగా పెట్టేసి ఏదైనా ఒక చెడు మనకు సంబంధం లేనటువంటిది మన బ్రెయిన్లోకి వచ్చిందంటే దాన్ని తొందరగా బయటికి పంపించడానికి ప్రయత్నించాలి. మన కంట్లో ఏదైనా ఒక నలుసు పడిందంటే కన్నీళ్ళ ద్వారా దాన్ని బయటికి వేసే వరకు కన్నీళ్ళు వస్తాయి కదా. మనకు ఏదైనా బ్రెయిన్లోకి దూరిందంటే అది బాగా ఇత్తనం పడేసి చెట్టయిపోయి పూలయ్యి పండ్లయ్యి పుష్కలంగా పెంచేసి పోషించి అన్నీ చల్లేస్తూ ఉంటాం నెగిటివ్ థాట్స్ మనం. అలా కాకుండా ఎప్పుడు నెగిటివ్ అనుకున్న తర్వాత అది మనకు ఉపయోగపడింది, మనకు హానికరమైంది, మన ఆరోగ్యాన్ని డిస్టర్బ్ చేస్తుంది అనుకున్నప్పుడు వెంటనే దాని నుంచి మనం బయటపడాలి. మనం మంచి ఆలోచనలకి ఫుడ్ ఇద్దాం. Thank you.